హలో అందరికీ జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్లోకి స్వాగతం. మీరు మెడికల్ రంగంలో ఉద్యోగ అవకాశాలు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీ కొరకు. Tata Memorial Centre TMC, Homi Bhabha Cancer Hospital Research Centre, Visakhapatnam కోసం చివరి తేదీ ఫిబ్రవరి 10, 2025 ఉన్న ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ వీడియోలో అర్హత, జీతం మరియు ఎలా అప్లై చేయాలో పూర్తి వివరాలు చెబుతాను. TMC గురించి. TMC అనేది భారత ప్రభుత్వ అణుశక్తి విభాగం పరిధిలో పనిచేసే ప్రముఖ క్యాన్సర్ పరిశోధన, చికిత్స కేంద్రం. ఇది దేశవ్యాప్తంగా అనేక క్యాన్సర్ హాస్పిటళ్లను నిర్వహిస్తుంది. ఈ నోటిఫికేషన్ Homi Bhabha Cancer Hospital Research Centre, విశాఖపట్నంలోని వివిధ విభాగాల్లో ఉద్యోగాల కోసం. ఖాళీలు మరియు అర్హతలు. మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలు. Medical officer F, medical oncology, ఒక్క పోస్టు. జీతం 1,23,100. వయస్సు 50 ఏళ్లు లోపు. అర్హత DMDNB, medical oncology. అనుభవం 5 సంవత్సరాల మెడికల్ ఆంకాలజీ రంగంలో ఉండాలి. Medical officer E, radiology, anaesthesiology, radiation oncology, పిల్లల cancer, nuclear medicine, plastic surgery, gastroenterology, palliative medicine, ఒక్క పోస్టు. జీతం 78,800. వయస్సు 45 ఏళ్లు లోపు. అర్హత MD DNB సంబంధిత విభాగంలో ఉండాలి. అనుభవం 3 సంవత్సరాలు, కొన్ని పోస్టులకు అవసరం లేదు. అదనపు అనుభవం plastic surgery, oncoreconstruction, microvascular surgery, radiation oncology, brachytherapy, IMRT అనుభవం ఉండాలి. గ్యాస్ట్రోఎంటరాలజీ, క్యాన్సర్ సంబంధిత అనుభవం ఉంటే మంచిది. నర్సింగ్ టెక్నికల్ ఉద్యోగాలు. నర్సింగ్ సూపరింటెండెంట్ ఒక్క పోస్టు. జీతం 67,700. వయస్సు 45 ఏళ్లు లోపు. అర్హత MSc nursing. అనుభవం 12 సంవత్సరాలు, అందులో 8 సంవత్సరాలు టీచింగ్ లేదా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి. ఫీమేల్ నర్స్ సి 2 పోస్టులు. జీతం 53,100.
వయస్సు 40 ఏళ్లు లోపుండాలి. అర్హత BSc nursing లేదా GNM మరియు డిప్లొమా ఇన్ ఆంకాలజీ నర్సింగ్. అనుభవం 100 బెడ్స్ ఉన్న హాస్పిటల్లో 12 సంవత్సరాలు అనుభవము ఉండాలి. ఫీమేల్ నర్స్ ఏ ఒక్క పోస్టు. జీతం 44,900. వయస్సు 30 ఏళ్లు లోపు ఉండాలి. అర్హత BSc nursing లేదా GNM మరియు డిప్లొమా ఇన్ ఆంకాలజీ నర్సింగ్. అనుభవం 1 సంవత్సరం 50 బెడ్స్ ఉన్న హాస్పిటల్లో ఉండాలి. మెడికల్ ఫిజిసిస్ట్ సి ఒక్క పోస్టు. జీతం 56,100. వయస్సు 35 ఏళ్లు లోపు. అర్హత MSc physics మరియు డిప్లొమా ఇన్ రేడియోలాజికల్ ఫిజిక్స్. అనుభవం 1 సంవత్సరం మోడరన్ రేడియోథెరపీ టెక్నాలజీ. అడ్మినిస్ట్రేటివ్ మరియు క్లరికల్ ఉద్యోగాలు. అసిస్టెంట్ మెడికల్ సూపరింటెండెంట్ ఒక్క పోస్టు. జీతం 67,700. వయస్సు 45 ఏళ్లు లోపు. అర్హత MBBS BDS మరియు MBA hospital management. అనుభవం 1 నుంచి 2 సంవత్సరాల ఆసుపత్రి పరిపాలన అనుభవం. పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ ఒక్క పోస్టు. జీతం 53,100. వయస్సు 50 ఏళ్లు లోపు. అర్హత మాస్ కమ్యూనికేషన్ లేదా పబ్లిక్ రిలేషన్స్. అనుభవం 12 సంవత్సరాలు, 2 సంవత్సరాల మేనేజ్మెంట్ అనుభవం. లోయర్ డివిజన్ క్లర్క్ 3 పోస్టులు. జీతం 19,900. వయస్సు 27 ఏళ్లు లోపు ఉండాలి. అర్హత డిగ్రీ మరియు MS office పరిజ్ఞానం ఉండాలి. అనుభవం 1 సంవత్సరం క్లరికల్ అనుభవం ఉండాలి. అప్లికేషన్ ప్రాసెస్. అధికారిక వెబ్సైట్ మరియు అధికారిక నోటిఫికేషన్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లై ఆన్లైన్ పై క్లిక్ చేయండి. అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయండి. అప్లికేషన్ ఫీజు చెల్లించండి. ₹300 సాధారణ అభ్యర్థులకు, SC, ST, PWD ఉచితం. ఫిబ్రవరి 10, 2025, 5:30 లోపు అప్లై చేయండి. ఎంపిక ప్రక్రియ. అప్లికేషన్ స్క్రీనింగ్, రాత పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ. మెరిట్ ఆధారంగా ఫైనల్ సెలెక్షన్. దయచేసి ఇంటర్వ్యూ సమయంలో ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకురండి. ప్రయోజనాలు, సౌకర్యాలు. అత్యుత్తమ జీతం మరియు అలవెన్సులు, DA, HRA, TA.
నేషనల్, ఇంటర్నేషనల్ మెడికల్ కాన్ఫరెన్స్కు హాజరు కావడానికి financial support, medical pension benefits. ప్రస్తుతం హౌసింగ్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. ముగింపు. మీరు TMC రిక్రూట్‌మెంట్ 2025 కోసం అప్లై చేయాలనుకుంటే ఫిబ్రవరి 10, 2025 లోపు అప్లై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను స్పందిస్తాను. తదుపరి వీడియోలో కలుద్దాం.